మిక్కిలి శ్లాఘనీయము. నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక.
ధన్యాత్ముడు మహాత్మ.
నీవిక నీ భార్యాపుత్రులతో మా రాజ్యము వీడి పొమ్ము. పొమ్ము. సత్యకీర్తి మంత్రిత్వమునకై ఇక్కడే ఉండవలెను.
మంత్రి సత్తమా సత్యకీర్తి, నీవింకా ఈ మహర్షిని ఆశ్రయించుకొని కాలం వెళ్ళబుచ్చువయ్యా.
నేనెంతటి దురదృష్టవంతుడు రాజేంద్ర, నేనెంతటి దురదృష్టవంతుడు. అల్లారు ముద్దుగా పెంచిన రామచిలుకను గండిపిల్లి కప్పు చెప్పినట్లు కడుకు నన్ను ఈ కౌశినికి అప్పగించేదరా ప్రభు. చిన్నతనంబు నుండి నన్ను చేరగా తీసి కుమారు రీతిగా మన్నన తోడబెంచి తమ మంత్రి పదంబున ఉంచినట్టిన కన్న గురుండవు నీవీ గతి కానల పాలైపోవుచుండా.
సత్యకీర్తి,
తమ సన్నిధి నుండ నోచుకొనజాలనట్టి అట్టి కృతజ్ఞుడల్ కదా.
సత్యకీర్తి, కలదే నిరుణానుబంధావే. వదవు పునఃసమాగమ సుఖోనతులు మనకీయగానదే. ఇది వరకెన్నడు గుణనిధి సత్యకీర్తి, ఇది వరకెన్నడు గుణనిధి చెబదాటవు నాదు మాట. ఈ యదనను కూడా నా పలుకులారచి ఈ కుశిక ప్రసూతికి ముదవదముల్ చరల్పు సతపు కలదే నిరుణానుబంధ. వదము పునఃసమాగమ సుఖోనతులు మనకీయగాలనే. ఆ ఆ ఆ
సత్యకీర్తి, నీవింకా కదలకున్నాడువేమి? నీవు పోయి పురం బెల్లను అలంకరించి మదీయ పట్టాభిషేకోత్సవం చాటపము.
హరిశ్చంద్రుడు లేని అయోధ్యకి ఇంకెక్కడి అలంకారములు? హరిశ్చంద్రుడు లేని అయోధ్యకి ఇంకెక్కడి అలంకారములు? రాజా, నేను పోయి వత్తును. మీకు శుభము కలుగాక, శుభము కలుగాక.
హరిశ్చంద్ర, మాకును చాలా వృద్ధిపోయినది.
మహాత్మా,
ఇక నీవును ఇక్కడ ఉండనవసరం లేదు, పోము.
అటులనే మహాత్మా,
హరిశ్చంద్ర, ఉండుండము. ఇటు రమ్ము. సింహాసనంపై కూర్చుండి రాజ్యం వేలు మాకు గాని ఈ మణిభూషణాదులు నీకేలా? కనుక మీ నగలన్నీ మా ఆశ్రమం నందు విడిచిపొండు.
అటులనే మహాత్మా, తమ ఆశ్రమం దిగుడిచి వెళ్ళేదను.
పోము.
సెలవు.
అవురా, ఈ హరిశ్చంద్రుడు ఎందులో లోపడుకున్నాడే? అవును, ఇప్పుడు ఈ హరిశ్చంద్రుడు అడవులు పడిపోవుచున్నాడు. మరి ఇతని వెంటపడి పీడించి అసత్యమాడించుట. హరిశ్చంద్రుడు రాజ్యము దానమిచ్చుచు దేవబ్రాహ్మణ మాన్యములు విడువమననే కాని ఆనాడు యజ్ఞార్థమై నేను యాచించిన సొమ్ము ఇందు నిరూపించలేదు కదా. ఏదో ఒక నెపము కావాలి పట్టి పీడించుటకు. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఓరి హరిశ్చంద్ర, అరెరే ఎంతటి మోసగాడవురా!
మోసమా?
సత్యం బన్న ఇప్పాటిదా పరవిత్తంబును పరవిత్తంబును పాయసంబుగ భుజింపంజూతువా?
నేనా?
నాడు అక్కర యజ్ఞార్థము దానమిచ్చినది రొక్కం బెక్కడ దాచినాడవురా? ఛీ, కక్కిన కూటి కాసపడు దుర్బుద్ధుల్ ప్రశంసింతురే. దురాత్మ, మా రుణధనమునగ వేయబోమనించితివా?
మునీంద్ర, ఎక్కడ దారుణము?
ఏమి ఎక్కడి దారుణం? అంతలో నీకు ఎంత మరపునకు వచ్చినదిరా? ఏమే ఎక్కడి దారుణం అసలు లేనే లేదా? మోమెత్తి ఏది మా వంకంతేరి చూచి ఎను మట్లే ఎట్లు నోరాడునో? ఆ మాటాడునదేది వా కొనుము. అది నాల్క తాటి దూళంబ. ఛీ, ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి సత్యమూర్తని నిన్నెట్లాడురా లోకము? ఏమి ఎక్కడి దారుణం?
మునీంద్ర, మమ్మెంత అన్యాయముగా బాధించడం మీకు పాడియా మహాత్మ. ధరణి సర్వస్వముల్ మీకే, ధరణి సర్వస్వముల్ మీకే ధారవోసి.
కట్టుబట్టలతో కట్టుబట్టలతో ఇటు నట్టడవికి ధైర్యమున ఏగుతున్న మాతలను ఇంకా లేని అప్పులు గట్ట, ఇంకా లేని అప్పులు గట్ట చెల్లింపనగునే.
ఓరి పాపిష్ట కుదగ్న దుర్మదాంత, ఏమని వాగితి ఏమని వాగితి, ఇంకొక్క మారటి కూత కొయ్యము, నీ నాలుకలు పీకించి గ్రద్దలకు వేసేదా. చేతగా నీపులు ముందేర్చిటెందులకు, పెదపై ఇలాంటి తులువ కోతలు కూయుటెందులకు? ఆనాడు యజ్ఞార్థమై మేము నిన్ను యాచించగా నీవు మాకు ఇచ్చెదనన్న సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేమడుగుట లేని అప్పులు తలంగట్టుటయ్యా. మా సొమ్ము మేమడుగుట లేని అప్పులు తలంగట్టుటయ్యా. ఓహో, ఈ రాజ్యదానము కూడా లేని అప్పులలో చేరిపోయినదా?
మునీంద్ర, కోపింపుకుమయ్యా. నేనిప్పుడు చేత అరకాసు కూడా లేని నీచ దరిద్రగతి ఎందున్నాడను కదా మహాత్మా.
అయితే
ఒక్క మాసంబు గడువు వసంగినచో ఏ పాటుకైనా నువ్వు పడి మీ సొమ్ము చెల్లించుకుందరు మహాత్మా. ఇంకా నన్ను వదలవేయము.
అట్లే చేయము. మొదటనే ఇట్లడుగుకొని ఎంత బాగుండేది.
క్షమింపుమయ్యా, సెలవు.
పోము. హరిశ్చంద్ర ఉండుండము, ఇటు రమ్ము.
ఏమి మహాత్మా,
ఇంకా నువ్వు మమ్మొక సందేహము బాధించుచున్నది.
ఏమని?
నీకు దినదినము లభించు ద్రవ్యం అన్నపానీయముల కింద వేయి పరుపుచుండమా అప్పిట్లు తీరును. ఎప్పటిదప్పుడే పుచ్చుకొని చుండినా నీకును నాకును సౌలభ్యంగా నుండును కదా.
అవును మహాత్మా,
అందుకే నీపై దరువుగా నా ప్రియ శిష్యుడు నక్షత్రకుని పంపించదా.
అట్లనే మహాత్మ.
శిష్య నక్షత్రక, నక్షత్రక, ఇతడే హరిశ్చంద్రుడు. ఈతడు మనకి ఇయ్యవలసిన రొక్కము నెల దినములలో నిచ్చునట. అందునొక్క గవ్వైనను దిగబెట్టక కూర్చుకొని రమ్ము. హరిశ్చంద్ర,
మహాత్మా.
ఈతడు నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు. పిన్ననాటి నుండి కడు గారాభముగా పెరిగినవాడు. ఆయాసమున కోరవడు. ఒట్టి అలిపిరికి ఆకలైనప్పుడు తినగా అన్నము కూడా అడుగనేరడు. కావున వీనిని ముప్పూటలా వేగన్నుల గాచుకొనుచు మాకు మారుగా చూచుకొనుచుండుము.
అటులే మహాత్మా, సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేది.
గురుదేవా, ఇతడప్పుడే సాధ్యమనుచున్నాడు. ఒకవేళ అసాధ్యమైనచో నా గతి ఏమగును మహాత్మా? నన్ను క్షమింపుడు, వెళ్ళలేను పోవుచున్నాను. వద్దు నాయన.
హరిశ్చంద్ర,
మహాత్మా
సాధ్యాసాధ్యములు మాకడ చెప్పకము, సాధ్యము చేసుకొనవలసినదే.
ప్రయత్నించదర మహాత్మా.
ప్రయత్నించుట కాదు, సాధ్యము చేసుకొనవలసినదే.
అటులనే అయ్యా.
పమ
సెలవు నక్షత్రేశ్వర రమునాయ.
హరిశ్చంద్ర, ఉండుము, ఇటు రమ్ము.
ఏమి మహాత్మా?
ఏమయ్యా, నీకేమైనా వెర్ర? నీ మేలు కోరి నీకింత హితం ఉపదేశించుచుండా నా ఎంతటి వాని ఉపదేశములను త్రోసివేసి పడరాని అగచాట్లకు తల ఎగ్గిపోవుచున్నాడవే. కడకు నీకు పిడికెడటుకులైన దొరకకుండా గట్టి కట్టడి చేసేదా మా పెట్లు తీర్తువు. నీకీ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుక్కైన నా పెంపుడు కూతురును పెండ్లియాడము.
శివ శివ.
అట్లు కాదేని నీవు పడుపాట్లు కుక్కలు కూడా పడవు.
పోనిడు మహాత్మా, అది అంతా కర్మాధీనము మహాత్మా. చూడుము, కానిది కాదెన్నటికిని మహాత్మా, కానిది కాదెన్నటికిని కానున్నది కాకమానదెప్పుడు. కాక అది అది దైవాధీనం. ఆ విధి నెరిగినధీ నిధి, ఆ విధి నెరిగినధీ నిధి చింతింపడపుడు దేనికినైనన్. కానిది కాదెన్నటికిని కానున్నది కాకమానదెప్పుడు.
గాధీనందన, నేను ఈ కష్టములను అధికముగా భావించి నిలిచితినా? ఆకల్ఫల్తము అల్థముల్గనని సత్యస్థైర్యపుల్ కీర్తి నాకు చేగురు నేని ఏ ఇడుములైన కోరి జన్మాంతమెల్తో కౌతూహల వృత్తి చే అనుభవింతు. చల్చల శ్రీ సుఖ ప్రాకట్యం మదియేలా నిశ్చల యశోబాలభ్యమే లేనిచో. మా గతి ఎట్లయినా కానీ ఇంకా మేము పోయి నక్షత్రేశ్వర.
సరి సరి, ఇనుప గజ్జలు తెలియక పెద్దమ్మ కిర్రి చెప్పుల జోడు తొడుగుకుని నీకు ముందు త్రోవ తీయుచుండగా నీవు నా మాట ఎట్లు విందువు? ముందు ముందారణ్యములలో ఎత్తి మాడుచు కాళ్ళ నిండా ముళ్ళు విరగ సింహసర్ప శార్దూలాది క్రూర మృగముల భయంకరాలను గుండె జల్లన నీరంతక కాళ్ళు చేతులు నిలవక ఆ పసివాడు లప్పున మొత్తుకొనుచుండ ఆ నిర్భాగ్యురాలు నీ వెంట ఎగచాట్లు పడలేక అయ్యో మాల దైవమా, ఈ మాయమగరిని నాకు కట్టి ఇంత చేటు నాకు తెచ్చిందివా అని గొల్లును ఏడ్చి తూర్పారం పట్టుచు దుమ్ము దాల్చి నీ ముఖమున కొట్టినప్పుడు గాని నా మాటలు నీకు ఇప్పుడు రుచింపవు. పొమ్ము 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 పొమ్ము, రోగికి పత్యాహారము చవియగునే. నక్షత్రేశ్వర, నీవి రాజు వెంట నేగి ఆయా ప్రదేశములందు ఇతడు గడించిన రొక్కమునందొక్క కాసైనను వేపరపనీక చేజిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్దయ వృత్తి వహించి నిమిషమైన కూర్చుండనీకహో రాత్రములు గాఢ ప్రయాణములు చే అలగించి ధైర్యము సడలించి దైన్యము కలిగించి కోపము నదలించి ఏదైనాను చేసి ఏమైనాను చేసి హరిశ్చంద్రుని చే ఒక్క అబద్ధమాడింపుము.
అబద్ధమాడింపవలయునా? నేనా? గురుదేవా, అతడేమిటి నేనేమిటి? అతనిచే నేను అబద్ధం ఆడించగలనా? ఇది ఎందైననో సాధ్యమా? ఒక్కసారి పరికింపుడు.
నీవు నీ వలనే అవుతుంది నాయన. గురువునైనా నన్నే ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులని తాగించిన వాడవి. నీ వల్ల కాక నా వల్ల అవుతుందా? అందుకే నిన్ను పంపించుచున్నాను, వెళ్ళి ప్రయత్నించుము.
అంతేనందురా, తప్పదు కదా. సరే, గురుదేవుల ఆజ్ఞ. అట్లయినచో గురుదేవా, అతడు మనకు ఎంత ధనమియ్యవలయునో తెలియజేయుడు మహాత్మా.
నిరంతరం అతనిచ్చుచునే ఉండవలను, మనమది పుచ్చుకొనుచునే ఉండవలను.
ఎటులా?
అయినను అప్పు తీరక అట్లే ఉండవలెను.
ఓహో,
అందులకే కొలుచుటకు కానీ లెక్కించుటకు కానీ కాస్త కష్టసాధ్యమైన పరిమాణమును నేను ముందే నిర్ణయించి తిని.
అటులనా?
శ్రద్ధ.